In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
ఫోన్లో సిగ్నల్ స్ట్రెంగ్త్ గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు చాలామంది ఇక్కడ ఫోన్లో సిగ్నల్ స్ట్రెంగ్త్ బార్స్ ఉన్నాయి కదా, వాటిని చూసి చెబుతూ ఉంటారు. అవి ఎల్లప్పుడూ కరెక్ట్ సమాచారం అందించలేవు. ఈ నేపథ్యంలో మనకి సిగ్నల్ స్ట్రెంగ్త్ అనే ఒక Android application Google Play Store నుంచి download చేసుకుంటే, వన్స్ దీన్ని download చేసుకొని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇది ప్రెజెంట్ 4Gలో ఉంది. సో సిగ్నల్ స్ట్రెంగ్త్ అనేది ఒక గ్రాఫ్ రూపంలో చూపిస్తూ ఉంది. సో ఇది కూడా మన కరెక్ట్ ఇది ఇవ్వలేదు. సో దీనికోసం ఇదే అప్లికేషన్లో మెనూలోకి వెళ్తే కనుక సెల్యులార్ టవర్స్ అని ఒక ఆప్షన్ ఉంది చూడండి. దీన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి ఎంత డీబీఎంలో మనకి సిగ్నల్ స్ట్రెంగ్త్ ఉందనేది చూపిస్తూ ఉంది. ఇక్కడ ఒక వాల్యూ చూడండి, ఇక్కడ 0 అనే వాల్యూ ఉంటే కనుక మనకి 100 చాలా బెటర్గా సిగ్నల్ స్ట్రెంగ్త్ ఉన్నట్లుగా, అలాగే 0 నుంచి 20, 30, 40 ఇలా ఉంటే కనుక డెఫినెట్గా బెటర్గా ఉన్నట్లు. అలా కాకుండా ఇంకా బాగా పెరుగుతూ ఉంటే కొద్దీ ఇక్కడ మనకు 97 dBm ఉంది, అంటే సిగ్నల్ స్ట్రెంగ్త్ అనేది చాలా వీక్గా ఉంది. 120 ఉంటే కనుక అసలు కంప్లీట్గా సిగ్నలే లేనట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడ లెక్క ప్రకారం మనకి 4 బార్స్ కనపడుతున్నాయి, కానీ దానికంటే ఇక్కడ ఈ వాల్యూని చూసినప్పుడు 96 dBm ఉంది కాబట్టి డెఫినెట్గా సిగ్నల్ స్ట్రెంగ్త్ సరిగా లేదని కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగా మనం ఎప్పటికప్పుడు రియల్ టైంలో సిగ్నల్ స్ట్రెంగ్త్ అనేది చెక్ చేసుకోవడం కోసం, నిజమైన సిగ్నల్ స్ట్రెంగ్త్ని వెరిఫై చేసుకోవడం కోసం ఈ సిగ్నల్ స్ట్రెంగ్త్ అనే అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.